ఏలూరు నగరంలోని పలు పోలీస్ స్టేషన్ పరిధిలో కార్లను అద్దెకు తీసుకుని వాటిని తాకట్టు పెడుతున్న మిత్రద్వయాన్ని అరెస్ట్ చేసిన మూడో పట్టణ పోలీసులు వారి వద్ద నుండి ఆరు కార్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు తన కారును కొందరు వ్యక్తులు అద్దెకు తీసుకుని ఆపై తాకట్టు పెట్టుకున్నారని ఫిర్యాదు చేసిన తర్వాత ఆ కారును ఏలూరు మూడో పట్టణ సీఐ తన సొంత ప్రయోజనం కోసం వాడుకుంటున్నారన్న వీడియో వైరల్ అయింది. ఈ వీడియోలో మాట్లాడిన గుప్తా అప్పట్లో తాను అనారోగ్యంగా ఉన్నట్లు, ఆ సమయంలో తాను ఏం మాట్లాడారో గుర్తులేదని గుప్తా స్పష్టం చేశారు. ఈ ఆరు కార్లను రికవరీ చేసే సమయంలో కార్లను తాకట్టు పెట్టుకున్న వారి వద్ద నుండి పోలీసులు డబ్బులు వసూలు చేశారని, అభియోగాలు ఉన్నాయని, వాటిని నివృత్తి చేయడానికి కార్లను తాకట్టు పెట్టుకున్న వారిని మీడియా ముందు ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ ప్రవేశపెట్టారు.
నువ్వు వద్దురా స్వామి, మఫ్తీలో ఉంటే మీరు వాళ్ళతో పాటు యూనిఫామ్లో ఉన్న రండి. ఓకే, మీడియా ద్వారా ఆల్రెడీ కోర్టులో పెడతామండి. కోర్టులో ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో బోయిన్ వెంకట ప్రసాద్ అనే కంప్లైనెంట్ వచ్చారు. వారు ఈ నెల మూడో తారీఖు నాడు తన తనకు సంబంధించినటువంటి కారుని ఇట్లాగా ఇద్దరు అభిషేక్ మరియు ముంగర అభిషేక్ మరియు ఎల్లవప్పు భానుప్రసాద్ భాను భానుచందర్ అనే అతనికి వాళ్ళు కారులు రెంట్కి తీసుకొని తర్వాత నెలకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మిషన్ మీద వాళ్ళకి అద్దెకిచ్చారు. అయితే అతను కొన్ని ఒక నెల చెల్లించి రెండో నెల నుంచి వాయిదాలు చెల్లించకుండా తప్పించుకు తిరుగుతూ కారు కూడా కనపడకుండా చేశాడు. ఈ కారు ఏమైంది ఏంటని అడిగితే సరైన సమాధానం చెప్పబోయే తలకి ఇతను మోసం చేసి తన కారును మాయం చేశాడని తెలుసుకున్న తర్వాత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏలూరు టౌన్లో కూడా మిగతా టూ టౌన్లో అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఇదే విధమైన కంప్లైంట్స్ రావడంతో మన ఏలూరు త్రీ టౌన్ సిఐ గారిని దర్యాప్తు అధికారిగా నియమించి వీటి వేసించగా ఈ ఎవరైతే ఈ ముంగర అభిషేకు అదేవిధంగా ఈ భానుచంద్రు వీళ్ళిద్దరూ కూడా ఒక దీని కింద ఏర్పడేసి ఈ ఏదైతే ఈ కారులు ఉన్న ఓనర్స్ అందరినీ మేము నెలకి మీకు మంచి రెంట్స్ ఇప్పిస్తాం అని చెప్పేసి ఈ కారులు తీసుకోవటం, ఈ కారులు రెండు నెలలు మూడు నెలలు పేమెంట్ చేయటం, నాలుగో నెలలు రాగానే వీటిని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టేసుకుని డబ్బులు తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలకి జల్సాలకి వాడుకోవటం, తర్వాత కారు అడిగితే వాళ్ళని తిప్పించుకొని మోసం చేయటం, ఇలా కారు లేదని చెప్పటం, ఈ విధంగా వాళ్ళని బెదిరించటం, ఈ రకమైనటువంటి చేయటంతో రిపోర్ట్ ఇవ్వడంతో దర్యాప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా చెక్ చేస్తే మొత్తం వీళ్ళు ఆరు కార్లు, అదేవిధంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో తాకట్టు పెట్టించుకున్నారో తాకట్టు ఎందుకు పెట్టుకున్నారని వాళ్ళని కూడా ప్రశ్నిస్తే, సార్ మా అబ్బాయికి హెల్త్ బాగోలేదని చెప్పి ఒకళ్ళు, అలానే రకరకాల పేర్లు చెప్పి వాళ్ళకి కాగితాలు తెచ్చిచ్చేస్తాము ఒక రెండు రోజుల్లో నాలుగు రోజుల్లో అని చెప్పేసి వాళ్ళకి కార్లు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కార్లు పెట్టి వాళ్ళ డబ్బులు తీసుకోవటంతో ఈ మోసం చేసిన అలానే బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి ఈ మోసగాళ్ళని ఈ రోజు నాడు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఆ చట్ట ప్రకారం తగినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి తగిన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం.